దసరా సెలవులకు హైదరాబాద్ నుండి నరసరావుపేటకు స్పెషల్ బస్సులు ఏర్పాటు చేసినట్లు A P S R T C Narasaraopet depot manager Veeraswamy తెలిపారు. అక్టోబర్ ఎనిమిదవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు స్పెషల్ బస్సులు వేస్తామని అన్నారు. ఎనిమిదవ తేదీన ఒక సూపర్ లగ్జరీ, అల్ట్రా డీలక్స్ బస్సులు అదనంగా వేస్తామన్నారు. సెప్టెంబర్ తొమ్మిదిన ఒక సూపర్ లగ్జరీ, మూడు అల్ట్రా డీలక్స్ బస్సులు వేస్తామని అన్నారు. హైదరాబాద్ నుంచి నరసరావుపేటకు ప్రత్యేకంగా నాలుగు సూపర్ లగ్జరీ బస్సులు, పదమూడు అల్ట్రా డీలక్స్ బస్సులు దసరా ఉత్సవాల సమయంలో నాలుగు రోజుల పాటు వేయడం జరిగిందన్నారు. జిల్లాలో అన్ని డిపోల నుండి స్కూల్, కాలేజీ పిల్లలకు guntur నుండి వినుకొండ, చిలకలూరిపేట, మాచర్ల తదితర ప్రాంతాలకు ప్రత్యేక బస్సులు వేయడం జరిగిందని తెలిపారు.
ముఖ్యంగా ఇప్పుడు దసరా సందర్భంగా మనకి స్పెషల్ బస్సులు నడుపుతున్నాము. ముఖ్యంగా narasaraopet నుంచి, అంటే హైదరాబాద్ నుంచి narasaraopet వచ్చేదానికి ప్రయాణికులు హాలిడేస్కి ఇక్కడికి వచ్చేదానికి వాళ్ళకి స్పెషల్ బస్సులు ఆపరేట్ చేస్తున్నాము. ఇవి ఎనిమిదో తారీఖు నుంచి పదకొండో తారీఖు దాకా ఆపరేట్ చేస్తాము. ఎనిమిదో తారీఖు ఒక సూపర్ లగ్జరీ, ఒక అల్ట్రా డీలక్స్. తొమ్మిదో తారీఖు ఒక సూపర్ లగ్జరీ, మూడు అల్ట్రా డీలక్స్లు. పదో తారీఖు ఒక సూపర్ లగ్జరీ, నాలుగు అల్ట్రా డీలక్స్లు. పదకొండో తారీఖు ఒక సూపర్ లగ్జరీ, నా ఐదు అల్ట్రా డీలక్స్లు మనం హైదరాబాద్ నుంచి ఇక్కడికి ఆపరేట్ చేస్తున్నాము. టోటల్గా నాలుగు సూపర్ లగ్జరీలు, పదమూడు అల్ట్రా డీలక్స్లు narasaraopet డిపో నుంచి మనం ఆపరేట్ చేస్తున్నాం. ఇవే కాకుండా జిల్లాలో అన్ని డిపోల నుంచి కూడా స్పెషల్ బస్సులు ఆపరేట్ చేస్తున్నారు. అలాగే ఇప్పుడు నాలుగో తారీఖు నుంచి అన్ని జూనియర్ కాలేజెస్కి guntur కానీ, విజయవాడ కానీ, ఇక్కడ నరసరావుపేటలో కానీ హాలిడేస్ ఇస్తున్నారు. ఆ పిల్లల కొరకు కూడా guntur స్పెషల్ బస్సులు ఆపరేట్ చేస్తున్నాం. guntur కానీ వినుకొండకు కానీ స్పెషల్ బస్సులు పెడతాము. ఈ అదనంగా పెట్టేటువంటి స్పెషల్ బస్సులు అన్నింటినీ కూడా వినియోగించుకోవాల్సిందిగా ప్రయాణికుల్ని కోరుచున్నాము.